బాపట్ల జిల్లాలో ప్రకృతి వ్యవసాయం వలన మంచి ఆరోగ్యం వస్తుందని కర్లపాలెం ప్రకృతి వ్యవసాయ యూనిట్ ప్రతినిధి చేబ్రోలు శామ్యూల్ అన్నారు. కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయం వద్ద ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయల అమ్మకాల స్టాల్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శామ్యూల్ మాట్లాడుతూ ఆవు పేడ, ఆవు మూత్రం ఉపయోగించి పండించిన పంటలు ఎంతో ఆరోగ్యకరమన్నారు. ప్రజల ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించి దాన్ని సాగు చేయాలని, తద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రవిశంకర్ రెడ్డి, భారతి, అఖిల, వాసంతి, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
చేబ్రోలు శామ్యూలు, నేను కర్లపాలెం మండలము బుద్దాం యూనిట్లో ఐసీఆర్పిగా చేస్తున్నానండి. ఇప్పుడు ఇది ప్రకృతి వ్యవసాయం గురించి అండి. ఈ కూరగాయ కషాయాలు మళ్ళీ జీవామృతాలతో పండించినవి అండి. ఈ కూర తినటం వల్ల మనకి ఏంటంటే ఆరోగ్యంగా ఉంటామండి, అనారోగ్యం పాలవకుండా ఉంటాము, మంచి ఆహారాన్ని మనం అందించినట్లు ఉంటుంది. అందుకనే ఈ వీక్లీ వీక్లీ మార్కెట్ వారం వారం పెట్టడం జరుగుతుంది. మీకు కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. దాని కింద 6 గ్రామాలు ఉన్నాయండి మాకు. ఈ 6 గ్రామాల్లో నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కో 2 రకాలు తీసుకుని రావటం జరుగుతుంది. ఈ ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయం అనేది మన అసలు వెనకటి నుంచి ఉండేదండి. అది వరకు మనం పెంట మన్నుతోనే పండించుకునే వాళ్ళమే. ఇప్పుడు ఏంటంటే ఉండాకొందని ఈ పురుగు మందులకు అలవాటు పడి భూమిని మనము అదే అనారోగ్య పాలు చేస్తున్నాం, కలుషితం చేస్తున్నాం. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే మేము సాధ్యమైనంత వరకులో ఒక అరెకరం వరకు చేసుకుంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ ఆమూత్రం ఆపేడ ద్వారా తయారు చేస్తామండి. కషాయాలు కానీ, జీవామృతాలు కానీ, పురుగు మందులు కానీ, ఏ అన్నా కానీ.